స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ కుడుములు డుబుక్కులు. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగమౌనిక. ఒక ఊళ్ళో వెంగళప్ప అనే అతనుండేవాడు. అతడు పేరుకు తగినట్టు ఉట్టి వెర్రి వెంగళప్ప. ఒకరోజు అతడు ఏదో పని మీద పక్కూరికెళ్లాడు. పని అయ్యాక అక్కడ తన స్నేహితునింటికి వెళ్ళాడు. ఆ రోజు వాళ్ళింట్లో ఏదో పండగ జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళు కుడుములు చేసుకున్నారు. వాళ్ళు వెంగళప్పను వాళ్ళింట్లో భోంచేయమని బలవంతం చేశారు. అతడు సుష్టుగా పండుగ భోజనం తిన్నాడు. అంతకు ముందెప్పుడు అతను కుడుములు తినలేదు. అతడికి కుడుములు భలేగా నచ్చాయి. మరీ మరీ అడిగి వేయించుకున్నాడు. అయినా అతనికి తృప్తి కలగలేదు. ఇంటికెళ్ళాక తన భార్య వెంకమ్మతో ఆ పిండి వంట చేయించుకోవాలని వాటి పేరేమిటో ఆ ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకున్నాడు. అందుకే ఆ పేరు గుర్తుపెట్టుకోవాలని ఆ పేరును పదే పదే తలుచుకుంటూ బయలుదేరాడు. అట్లా దారి పొడుగునా కుడుములు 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 అని వల్ల వేసుకున్నాడు. అలా తలుచుకున్న కొద్దీ అతని నోట్లో నీళ్లురసాగాయి. దారిలో ఒక ఏరు అడ్డం వచ్చింది. వెంగళప్ప నీళ్లలోకి ఒక్క దూకు దూకాడు. అప్పుడు డుబుక్కుమని శబ్దం వచ్చింది. అప్పటి వరకు కుడుములు కుడుములు అని మనసులో తలుచుకుంటున్న వెంగళప్ప కుడుములు అనే పదాన్ని వదిలేసి డుబుక్కు అనే పదాన్ని పట్టుకున్నాడు. ఈ ఇంటికెళ్లేదాకా డుబుక్కు డుబుక్కు అని మననం చేసుకుంటున్నాడు. ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి, తాగడానికి మంచినీళ్ళిచ్చి అతని పక్కనే కూర్చుని విసినికర్రతో విసురుతూ ఉంది అతని భార్య వెంకమ్మ. నేను ఆ ఊళ్ళో నా స్నేహితుని ఇంట్లో అబ్బా ఎంత మంచి పిండి వంట తిన్నా అనుకున్నావు, ఎంత బావున్నాయో డుబుక్కులు. ఈ రోజే నాకు చేసి పెట్టవా? ఎట్లయినా సరే ఈ రోజే తిని తీరాలి, తొందరగా చేద్దువుగాని పద పద అని తొందర పెట్టసాగాడు. వెంకమ్మ నిర్ఘాంతపోయింది. డుబుక్కులేమిటి, పిండి వంట ఏమిటి, వెంగళప్ప తిని రావడమేమిటి, తను చేయడమేమిటి? డుబుక్కులేమిటండి మీ మోహం? డుబుక్కులనే పిండి వంట గురించి నేను పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత విన్నాను లేదు, తినను లేదు, ఇంకెట్లా చెయ్యమంటారు అని రాగాలు తీసింది. ఏమైనా సరే నేను ఈరోజు డుబుక్కులు తిని తీరాల్సిందే మొండి పట్టుపట్టాడు వెంగళప్ప. ఏం చెయ్యాలో తోచక పక్కింటి పిన్నిని, ఎదురింటి వదినను, పొరుగింటి అక్కను, మూలింటి అవ్వను అందర్నీ అడిగి వచ్చింది. ఎవ్వరూ డుబుక్కులంటే ఏమిటో ఎరగనే ఎరగమన్నారు. ఇంటికొచ్చి దిగులు మొహం వేసుకుని వెంగళప్ప ఎదురుగా వచ్చి కూర్చుంది వెంకమ్మ. ఈ చుట్టుపక్కల ఆడవాళ్ళందరినీ అడిగొచ్చాను, ఎవ్వరికీ డుబుక్కులంటే తెలియనే తెలియవట. అందరూ నన్ను చూసి నవ్వారు, అందరూ గేలి చేశారు. ఏ దిక్కుమాలిన వంటకం తినొచ్చావో ఏమో, నీకు ఉన్న మతి కూడా పోయినట్లుంది, అర్థం పర్థం లేకుండా చెబుతున్నావు అని విసుక్కుంది వెంకమ్మ. ఏంటి, నీకు పిండి వంట చేయడం చేతకాక నన్ను మతిలేని వాణ్ణంటావా? ఏమైనా సరే డుబుక్కులు తిని తీరాల్సిందే అని మొండికేశాడు వెంగళప్ప.
అసలే ఎండాకాలం, దూరం నుంచి నడిచి వచ్చాడు. పైగా డుబుక్కులు తినాలని ఆత్రంతో భార్యను తొందరపెడుతూ విసినికర్రతో వేగంగా విసురుకుంటున్నాడు. ఆ విసురుతో చేజారి ఆ విసినికర్ర ఎదురుగుండా కూర్చున్న వెంకమ్మ చేతికొచ్చి తగిలింది. చేతికి బాగా దెబ్బ తగిలి వాచిపోయింది, ఎర్రగా కమిలిపోయింది. పక్కింటి పిన్ని వచ్చింది ఇంతలో. ఏమిటి వెంగళప్ప, ఏమిటి హడావిడి? ఈ డుబుక్కులేమిటి, ఈ గోలేమిటి, చిన్నపిల్లవాడిలాగా ఈ హఠం ఏమిటి అంటూ వెంకమ్మ చేతికేసి చూసి, అయ్యో వెంకమ్మ, ఇట్లా కుడుము కట్టిందేమిటే, ఎట్లా తగిలింది అమ్మా ఇంత దెబ్బ అని ఆశ్చర్యంగా అడిగింది. దెబ్బ తగిలి మూడకట్టి కాయలాగా ఉంటే దాన్ని కుడుము కట్టడం అంటారు. కుడుము అన్న మాట వినగానే అదే అదే డుబుక్కు కాదు కుడుము, కుడుము కావాలి నాకు అని కేక పెట్టాడు వెంగలప్ప వెర్రి ఆనందంతో. ఏం మనిషివయ్యా వెర్రి వెంగలప్ప, కుడుముల కోసమా ఇంతగోలా? అప్పటి నుంచి డుబుక్కులు డుబుక్కులని చంపావు కదయ్యా, ఆ పేరు కూడా ఆ మాత్రం గుర్తు పెట్టుకోలేకపోయావా అని కసిరింది పిన్ని. వెంకమ్మ గాయానికి మందు రాసింది. పిన్ని వెంకమ్మ ఇద్దరూ కలిసి కుడుములు తయారు చేశారు. సుష్టుగా తిని గుర్రు పెట్టి నిద్రపోయాడు వెర్రి వెంగలప్ప. ఆ ఆత్రగాడికి బుద్ధిమట్టు. పెద్దమ్మ చెబుతూ ఉండగా ఎంతో ఇష్టంగా వినే కథల్లో ఇదొకటి. కథ కంచికి మనం ఇంటికి. కుడుములు డుబుక్కులు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.